హాయ్ మిత్రమా, ముందు వీడియోలో ఎం ఇండికేటర్ యాప్ చూపించాను, ముంబై లోకల్ ట్రైన్స్ ఎలా చెక్ చేసుకోవాలి, ఏ టైంకి వస్తాయి ఏంటి అని చెప్పేసి. ఈరోజు ఈ రెండు యాప్స్ గురించి చెప్పబోతున్నాను.
అవసరమేముంది, అవసరమేముంది అంటున్నా.
మనం బస్సు ఎక్కినప్పుడు ట్రైన్ టికెట్ తీసుకునేటప్పుడు చేంజ్ లేకుండా ఉంటుంది కదా, దానికోసం ఈ యాప్స్ యూజ్ అవుతాయి. మనము దీంట్లో డైరెక్ట్గా ఆన్లైన్లో టికెట్స్ తీసుకోవచ్చు, దానికోసమే వీటిని ఎక్కువ యూజ్ చేస్తుంటాము. ఇప్పుడు ఫస్ట్ యూటీఎస్ యాప్ గురించి చూద్దాము. ఇది వచ్చి లోకల్ ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి. ఇదేంటంటే రైల్వే స్టేషన్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంగా ఉన్నప్పుడే టికెట్ బుక్ చేసుకోవాలి. దగ్గరికి వెళ్ళామంటే దీంట్లో బుక్ అవ్వదు, అది జీపీఎస్ ట్యాగ్ చేసి దగ్గరలో ఉన్నారని చూపించేస్తుంది. ఇంకా అప్పుడు మనం రైల్వే స్టేషన్లో తీసుకోవాలి. ఇంకా దీంట్లో పైన లాగిన్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసామనుకోండి లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో మీరు రిజిస్టర్ అని క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఇచ్చి రిజిస్టర్ చేసుకోవాలి. నేను ముందే రిజిస్టర్ చేసుకున్నాను. ఇదిగో ఇక్కడ పాస్వర్డ్ ఇచ్చేసామంటే ఇది లాగిన్ అవుతుంది. ఇది ఇప్పుడు నేను మీకు చూపించడానికి రిజిస్టర్ చేపించు చూపించడానికి మాత్రమే ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. నార్మల్గా మనం టికెట్ బుక్ చేసే తర్వాత డైరెక్ట్ లాగిన్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఇంకా బ్యాక్ వచ్చేసామంటే ఇది ఇంటర్ఫేస్ ఇట్లా ఉంటుంది. ఇక్కడ నార్మల్ బుకింగ్ ఉంది కూడా, దాంట్లో బుక్ అండ్ ట్రావెల్ పేపర్లెస్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకోండి. ఇంకా కింద స్టేషన్ సెలెక్ట్ చేసుకోండి, మీరు ఎక్కడి ఇంకా ఎక్కడికి వెళ్ళాలని చెప్పి. ఇక్కడ నేను ఏరోలిని ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. ఏరోలి క్లిక్ చేసి దాని తర్వాత ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఇందులో సెర్చ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి కింద చూపిస్తున్నాయి కదా, ఏదో ఒకటి. ఇప్పుడు నేను ఘాట్కోపర్ అని పెట్టాను. స్టేషన్ నేమ్స్ సెలెక్ట్ చేసుకున్నాక గెట్ ఫైర్ అని కొట్టండి. ఇక్కడ చూడండి రెండు చూపిస్తున్నాయి, ఇది రెండు రూట్స్ ఉన్నాయి, తానే వయా తానే అండ్ వయా సాన్పాడ. ఇప్పుడు నేను తానే మీద క్లిక్ చేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా చూపిస్తుంది ఇది. ఇక్కడ చూడండి అడల్ట్ పేస్ట్లో మీరు ఎంతమంది అనేది చెప్పి అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా చిల్డ్రన్స్ ఎంతమంది అని అక్కడ సెలెక్ట్ చేయండి. ఇంకా టికెట్ టైప్ వచ్చి జర్నీ అండ్ రిటర్న్ ఉంటుంది. రిటర్న్ అంటే రేపు నైట్ ట్వెల్వ్ వరకు మనం యూస్ చేసుకోవచ్చు అనమాట రిటర్న్ వచ్చేటప్పుడు. ఇంకొచ్చి టికెట్ టైప్ ఆర్డినరీ అంతే. ఇంకా క్లాసెస్ వచ్చి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఉంటుంది, మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చి పేమెంట్ ఇదే ఉండిపోతుంది. ఇంకా కిందకి స్క్రోల్ చేశారనుకోండి, ఇక్కడ చూడండి టోటల్ ఫైర్ ఎంత అని చూపిస్తుంది. నేను ఒక్కరికే సెలెక్ట్ చేశాను పది రూపాయలు. ఇంకా నా అకౌంట్లో ఎంత ఉందని చెప్పి వాలెట్ బ్యాలెన్స్ అది. ఇంకా నేను బ్యాక్ వచ్చేస్తున్నాను, బుక్ చేయట్లేదు. బుక్ చేసామంటే మళ్ళీ క్యాన్సిల్ చేయలేము టికెట్. ఇంకా మీరు బుక్ చేసిన టికెట్ ఎక్కడ ఉంటుందని చూడాలనుకుంటే బుకింగ్ హిస్టరీ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేసి ఇక్కడ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి, మీరు ఎప్పుడు బుక్ చేస్తారు అని చెప్పేసి ఆ డేట్ సెలెక్ట్ చేసుకున్నారంటే, నేను ఈ మధ్య ఏం బుక్ చేయలేదు అందుకే లాస్ట్ మంత్ చెక్ చేస్తున్నా. చూడండి ఇట్లా చూపిస్తుంది మనకి టికెట్. ఇదే మనము చెక్ చేయడానికి వచ్చిన వాళ్ళకి ఇది చూపించేస్తే సరిపోతుంది అంతే. ఇది టికెట్ అంతా డీటెయిల్స్ మొత్తం దీంట్లోనే ఉంటాయి. అది వ్యాలిడిటీ ఎంతవరకు ఏంటి ఏంటి రిటర్న్ తీసుకున్నా అట్లా. ఇంకా మీరు వ్యాలెట్ రీఛార్జ్ చేసుకోవాలంటే అక్కడ ఆర్ వ్యాలెట్ అని ఉంది ఉంది కదా, దాని మీద క్లిక్ చేశారనుకోండి ఇట్లా వస్తుంది. ఇక్కడ రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట, గూగుల్ పే కానీ ఫోన్పే ఇట్లా ఏదైనా యూస్ చేసి. ఇంక ఇక్కడ ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇక్కడ మనం అమౌంట్ ఎంత అని ఎంటర్ చేసేసి రీఛార్జ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏమంటే మీరు టికెట్ తీసుకున్న వన్ అవర్ లోపు ట్రైన్ ఎక్కాలి, లేకపోతే దీనికి వ్యాలిడ్ ఉండదన్నమాట. ఇంకా ట్రైన్ టికెట్స్ ఇట్లా బుక్ చేసుకుంటాము. ఇంక బస్కి ఎట్లా బుక్ చేస్తామో చూద్దాము.
అమ్మా, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
అలా అనుకోకండి, ఈ వీడియో చిన్నగానే చేద్దాం అనుకున్నా కానీ ఇంత లెంత్ అయిపోయింది. ఇంకా ఇది చెలో యాప్ అనమాట, బస్ టికెట్స్ బుక్ చేసుకోవడానికి. చూడండి ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది, ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకేంటంటే దీంట్లో కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నేను ముందే రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఇట్లా మన ప్రొఫైల్ మొత్తం చూపిస్తుంది. ఇంకా చూడండి ఇక్కడ చెలో పే వ్యాలెట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసామంటే మన డీటెయిల్స్, టికెట్ డీటెయిల్స్, మనకి బ్యాలెన్స్ ఎంత ఉంది వ్యాలెట్లో అంతా ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు క్లిక్ చేస్తే ఇది చూడండి మన టికెట్స్ అనమాట. ఇక్కడ వ్యూ రిసిప్ట్స్ అని కొట్టామంటే అక్కడ మన టికెట్ డీటెయిల్స్ అంతా చూపిస్తుంది. ప్రీవియస్ టికెట్స్ అంతా హిస్టరీ మొత్తం ఇక్కడే ఉంటుంది. ఇంకా బ్యాక్ వచ్చేసి బస్సు ఎట్లా బుక్ చేసుకోవాలంటే ఇక్కడ మనం ఎక్కడి ఇంకా ఎక్కడికి వెళ్ళాలని చెప్పి టైప్ చేసామంటే అది చూపిస్తుంది అనమాట బస్సులు. ఇక్కడ చూడు నేను ఏరోలి సెక్టార్ టెన్ అని పెట్టాను. మన కరెంట్ లొకేషన్ ఇంకా చూపిస్తుంది, కాకపోతే ఇక్కడ నేను ఉన్నదే సెక్టార్ టెన్లో, అందుకని చెప్పి ఇక్కడ వాకబుల్ చూపిస్తుంది. ఇక్కడ నేను టు ఫ్రమ్ టు రెండు మెన్షన్ చేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ వెళ్ళడానికి ఫైవ్ ట్వంటీ త్రీ అనే ఒక బస్ చూపిస్తుంది ఫోర్టీన్ మినిట్స్లో. ఇంకా సి ఫైవ్ వన్ త్రీ అనే ఒక బస్ చూపిస్తుంది. ఇట్లా బస్ నెంబర్లు చూపిస్తుంది. మనం ఆ స్టాప్ దగ్గరికి వెళ్ళి ఉన్నామంటే ఆ బస్ నెంబర్ ఉన్న బస్ వచ్చినప్పుడు ఎక్కేయచ్చు అనమాట. ఇంకా ఏంటంటే దీంట్లో కింద ఇక్కడ పే ఫర్ టికెట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసామనుకోండి ఇట్లా వస్తుంది. ఇక్కడ పే యూజింగ్ చెలో యాప్ అని ఉంది కదా, మనం చెలో యాప్ వాలెట్లో రీఛార్జ్ చేసి పెట్టుకుంటే ఇక్కడ డైరెక్ట్గా మనం కండక్టర్కి పే చేసేయచ్చు. ఇప్పుడు మనం వెళ్ళే ప్లేస్కి టికెట్ ఎంతో ఆ కాస్ట్ అక్కడ టైప్ చేయాలి. నేను వెళ్ళడానికి ఫైవ్ రూపీస్. ఇక్కడ ప్రొసీడ్ టు అది చేసామంటే ఇదిగోండి చూపిస్తుంది ఆ టికెట్ డీటెయిల్స్. స్టార్ట్ ట్రిప్ అని కొట్టామనుకోండి ఇక్కడ మనకి ఒక వైఫై సింబల్ లాగా వస్తుంది. అది ఈ స్క్రీన్ రికార్డర్లో కనిపించలేదు. అది మనం కండక్టర్కి చూపించామంటే కండక్టర్ స్కాన్ చేసుకుంటాడు. అది మన జస్ట్ అట్లా ట్యాప్ చేసినట్టు చేస్తాడు, అది టికెట్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఇంకా టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి మళ్ళీ మనము బ్యాక్ వెళ్ళిపోయి అక్కడ చెలో పే వాలెట్ ఉంది కదా, ఇక్కడ చూడండి కిందకి వెళ్ళామనుకోండి పెయిడ్ ఫర్ టికెట్ అని ఉంది కదా, అక్కడ ఇన్ ప్రాసెస్లో ఉంది. అంటే ట్యాప్ చేస్తేనే అది కన్ కన్ఫర్మ్ చేస్తుంది, లేకపోతే మళ్ళీ విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ మనీ బ్యాక్ అయిపోతుంది మీరు అక్కడ ట్యాప్ చేయలేదంటే. ఇంకా రీఛార్జ్ ఎలా చేసుకోవాలని చూడండి, నార్మల్ అంతే. ముందు ఇక్కడ రీఛార్జ్ వ్యాలెట్ అని ఉంది కదా, అక్కడికి వెళ్ళి రీఛార్జ్ చేసుకోవడం అంతే. ఇంకా దీంట్లో ఏం పెద్ద ఇది లేదు, మీరు డౌన్లోడ్ చేసుకున్నారంటే ఆల్మోస్ట్ అంతా మీకే తెలిసిపోతుంది ఏంటి ఎక్కడ అని చెప్పేసి. ఇంకా అట్లా అనమాట బస్సులు ఎక్కడ వస్తున్నాయి ఏంటి అని చెప్పి లైవ్ ట్రాక్ కూడా చేసుకోవచ్చు దీంట్లో. ఇంకా ఇదన్నమాట, ఇంకా చేస్తుంటే లెంతే అయిపోతుంది. Thank you and subscribe.